మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఐఐటి జేఈ రాశారు, ఏదో పొరపాటున ఎక్కడో చిన్న మిస్ ఇదవ్వడం, మిస్లీడ్ అవ్వడము, సీట్ రాలేదు. తర్వాత ఏంటి అనే డైలమా ఉంటుంది. మరి ఆ తర్వాత ఏంటి డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు doctor Pavan Kumar Kasu, IIT book author and Sanjeevini academy director. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir.
Hello ma'am.
IIT JEE ఒకవేళ ర్యాంక్ రాలేదు, ఎక్కడో మెయిన్స్లో కానీ దీంట్లో కానీ మిస్ అయింది, అలాంటి వాళ్ళ కెరియర్ తర్వాత ఆప్షన్స్ ఏంటి ఉంటాయి?
అంటే ఈ ఐఐటి జేఈ ఏదైతే జాతీయ స్థాయి ప్రవేశ పరీక్ష ఉందో దీనిలో 10 లక్షల పైచిలుకు విద్యార్థులు అప్పేర్ అవుతారు దేశవ్యాప్తంగా. సో 10 లక్షలు రాసే విద్యార్థులలో కేవలం 17,500 సీట్లు ఐఐటిలో ఉన్నాయి, 25,000 వరకు ఎన్ఐటీస్లో ఉన్నాయి, మిగతా ఒక 25,000 వేసుకుందాం మిగతా ట్రిపుల్ ఐటీస్ కానీ సిఎఫ్టిఐస్ కానీ అన్నిట్లో అంటే ఒక 50 నుంచి 60, 50 to 60 prominent seats.
టోటల్గా ఒక 1 lakh.
ఇంకా మీరు అన్నట్టు స్టేట్ గవర్నమెంట్ సీట్లు, కొన్ని టాప్ ప్రైవేట్ కాలేజ్ సీట్లు ఉంటాయి, అవన్నీ కలుపుకుంటే మీరు అన్నట్టు 1 lakh వేసుకున్నా కూడా 10లో 1 లక్ష పోను, ఇంకో 9 లక్షల మంది స్టూడెంట్స్కి ఇందులో సీట్ రాలేదు. And nobody talks about them unfortunately in our state. ఈ టాప్ ర్యాంక్సే కనబడతా ఉంటాయి, సక్సెస్ఫుల్ స్టూడెంట్సే కనబడతారు, కానీ ఎవరైతే ర్యాంక్ తెచ్చుకోలేదో వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ కదా, it's 90%, రైట్?
అవును, ఎస్,
ఈ 90%కి ఆపర్చునిటీస్ గురించి మీరు ఈ పాయింట్ రైజ్ చేశారు, I must appreciate, because వీళ్ళకి ఏం కెరియర్ ఆప్షన్స్ ఉన్నాయనేది most important. First of all, we must congratulate all those who had picked up MPC as their mainstream course.
Okay.
I'm not saying BiPC are unfortunate. MPC ఎందుకు ఫార్చునేట్ అంటే వీళ్ళు ఎంబీబీఎస్ తప్ప ఏ కోర్స్ అయినా చేయొచ్చండి.
అవును,
ఎందుకంటే ఇప్పుడు నేను కమర్షియల్ పైలట్ లైసెన్స్ తీసుకొని పైలట్ అవ్వచ్చు, ఫ్యాషన్ డిజైనింగ్ చేసి ఆ ఫీల్డ్లో రాణించవచ్చు, ఇంటీరియర్ డిజైనింగ్ చేయొచ్చు, ఆర్కిటెక్చర్ చేయొచ్చు, సిఏ చేయొచ్చు, ఫెంటాస్టిక్.
సిఏ చేయొచ్చు.
సో చెయ్యకూడదు, చెయ్యలేను అనే కోర్స్ లేదు. ఇప్పుడు సివిల్ సర్వెంట్ యూపీఎస్సీ రాసి, సో చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
అవును.
ఎన్ని రోజులు మన కళ్ళ ముందు ఒక పరదా పెట్టుకున్నాం కదా ఐఐటి అని, అదే కనిపించింది, అది ఇందులో రాలేదు, ఇంకా ఆ పరదా తీయాల్సిన టైం వచ్చింది.
ఎస్పెషల్లీ ఇవి సీట్స్ రాని వాళ్ళు చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయి సూసైడ్ కేసెస్ ఎక్కువ చూస్తున్నాం. సో ఆ దీంట్లో కూడాను వాళ్ళకి మోటివేట్గా మంచి ఇది కావాలి.
డెఫినెట్లీ. ఇప్పుడు అదే అండి, అంటే ఐఐటి పర్స్పెక్టివ్లో ఆలోచించడం వల్ల ఉత్పన్నమవుతున్న సమస్యలండి. ఇప్పుడు నేను ఈ పర్పస్ కొద్దే ప్రిపేర్ అవుతున్నా, నాకు ఇదే రావాలి అనుకోవడం స్వార్థం అవుతుంది, అది లక్ష్యం ఎట్లా అవుతుందండి? లక్ష్య సాధనలో భాగంగా student has to be open minded first of all. నాకు ఇది కాకపోతే నెక్స్ట్ ఏంటి అని ఆలోచించాలి. ఇప్పుడు ఈ సంవత్సరం ఎవరైతే Srivastava all India first rank సివిల్స్లో సాధించాడో తను ఐపీఎస్గా సెలెక్ట్ అయిన తర్వాత కూడా, అంటే ఒక ఐఐటి అని తను ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత ఐపీఎస్గా సెలెక్ట్ అయ్యాడు, తను ట్రైనింగ్లో ఉంటూనే ఐఏఎస్ సాధించాడు.
అంటే ఒక ఐఐటియన్ అని తను ఆగిపోలేదు, ఐపీఎస్ వచ్చింది తను ఆగిపోలేదు, ఐఏఎస్ వచ్చేంత వరకు పోరాడాడు, చివరికి సాధించాడు. సో మీ సాధన, మీ లక్ష్యం పట్ల మీరు సీరియస్గా వర్కౌట్ చేసినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫెయిల్ గారు.
ఓకే.
ఒకవేళ అయితే ఇదే మీ డెస్టినేషన్ కాదు. మీరు ఐఐటి అనేది ఒక ప్లాట్ఫామ్ మేడం. అక్కడ వేరియస్ ట్రైన్స్ వస్తూనే ఉంటాయి. మీరు ఏదో ఒక ట్రైన్ ఎక్కి ముందుకు వెళ్ళిపోవాలి. ఐఐటి ప్రిపరేషన్ అనేది ఒక ప్లాట్ఫామ్, అంతేగాని ఇక్కడికే మీ కెరియర్ని ఆపేస్తామంటే కుదరదు. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే, సపోజ్ ఇక్కడ మీరు ఐఐటిలో క్లియర్ చేయలేదు, దాని తర్వాత కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఈ ఆప్షన్స్ అన్ని మనం ఒకటెనకొకటి డిస్కస్ చేద్దాం.
ఏ ఆప్షన్స్ మనకి అవైలబుల్గా ఉంటాయి?
అంటే ఇప్పుడు ఎంసెట్ ఒక ఎగ్జామ్ ఉంది మేడం. అంటే మనకి ఐఐటి అవగానే అంటే జేడబ్ల్యూ మెయిన్లో వీళ్ళు పాస్ అయినట్టయితే ఎన్ఐటీస్లో, ట్రిపుల్ ఐటీలో, సిఎఫ్టిఎస్లో సీట్లు వస్తాయి. అడ్వాన్స్ కూడా పాస్ అయినట్టయితే ఐఐటిలో వస్తాయి. ఈ రెండు కాలేదనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
ఓకే.
అవ్వకపోతే ఇమ్మీడియట్లీ ఈ రెండు ఎగ్జామ్స్ అయిన తర్వాత మనకి ఈ ఎంసెట్ ఒకటి ఉంది.
ఓకే.
ఎంసెట్లో స్టేట్ లెవెల్లో ఉన్న 60-70 వేల సీట్లు అనేది ఫిల్ చేస్తారు. సరే, ఆ తర్వాత బిట్స్ ఎగ్జామ్ ఉంది, Birla Institute of Technology and Science. ఇవి కాకుండా విఐటి, ఎస్ఆర్ఎం, అమృత లాంటి కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్, అంటే కొన్ని పేరున్న యూనివర్సిటీస్ కూడా ఉన్నాయి. ఈ యూనివర్సిటీస్లో బీటెక్ చేయొచ్చు. అంటే ఇన్ని ఆప్షన్స్ బీటెక్లోనే ఉన్నాయి మనకి.
ఓకే. ఓకే.
లేదు నేను లేట్గా రియలైజ్ అయ్యా, బీటెక్ నేను చేయదలుచుకోలేదు, నాకు ఆర్కిటెక్చర్ ఇంట్రెస్ట్ ఉందనుకోండి, వాళ్ళు ముందే జేడబ్ల్యూ మెయిన్లో పేపర్ 2 రాసి ఉంటే బాగుండేది.
ఓకే.
లేదు అంటే మన దగ్గర private architecture schools and colleges చాలా ఉన్నాయి.
ఓకే.
లేదా ఆర్కిటెక్చర్కి సంబంధించి ఒక సపరేట్ ఎంట్రన్స్ ఎగ్జామే ఉంది నాటా అని.
ఓకే.
సో ఈ రకమైన ఎంట్రన్స్ ఎగ్జామ్స్ చూడాలి. అదేవిధంగా కొన్ని ఐఐటీస్, ఎస్పెషల్లీ ఐఐటి ఖరగ్పూర్ లాంటివి, ఈ ఆర్కిటెక్చర్ మీద సపరేట్ ఎగ్జామ్ పెట్టి మరీ తీసుకుంటున్నారు.
ఓకే.
దానికి వీళ్ళు మెయిన్స్ క్లియర్ అవ్వాల్సిన అవసరం లేదు, దానికి సపరేట్ అప్లై చేసుకొని చేసుకోవచ్చు. ఆ విధంగా మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఏ కోర్స్ అయినా సరే మీరు ఎంచుకున్నట్టయితే దానికి అనుకూలంగా చాలా కోర్సెస్ ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది స్టూడెంట్స్ ఏవియేషన్ సైన్స్ నాకు ఇంట్రెస్ట్ ఉంది అని అడుగుతారు. దానికి సంబంధించి కూడా ఉడాన్ కోర్సెస్ అని మన సెంట్రల్ గవర్నమెంట్ లాంచ్ చేసింది.
ఓకే.
సో ఇట్లా నీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్ని ఐడెంటిఫై చేసి దాని మీద ఏమేమి ఆపర్చునిటీస్ ఉన్నాయో ఆ ఆపర్చునిటీస్ అన్నిటిని ఎక్స్ప్లోర్ చేస్తే, అంతే. ఎందుకంటే మన స్టేట్ లెవెల్లో ఉన్న న్యూస్ పేపర్స్లో దిక్సూచి లాంటి అని ఆర్టికల్స్ వస్తూ ఉంటే దానిలో ఆపర్చునిటీస్ ఏమేమి ఉన్నాయో ప్రతిరోజు న్యూస్ పేపర్లో ఏదో ఒక నోటిఫికేషన్ గురించి చర్చ ఉంటూనే ఉంటుంది.
ప్రతి న్యూస్ పేపర్లో ఒక్కొక్కటి ఉంటుంది. మనకి కొన్ని వందల న్యూస్ పేపర్స్ ఉంటాయి. ఆ వందల న్యూస్ పేపర్స్లో మనకి ప్రతి ఒక్క పేపర్లో కూడా మన కెరియర్కి సంబంధించి ఇంప్రూవ్ అవ్వడానికి ఏదో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ ఉంటుంది ఖచ్చితంగా.
ఇన్ఫర్మేషన్ అనేది ఉంది ఖచ్చితంగా. సో ఆ ఇన్ఫర్మేషన్ని గ్రాప్ చేసి వీళ్ళు ఇక ముందు నుంచి కూడా అడుగులు వేయచ్చండి. Yes, thank you.
Okay, thank you very much sir.